హాయ్ అండి. మా పిల్లలు నాన్ వెజ్ అస్సలు తినరండి, ఒక చికెన్ పకోడీ తప్ప. ఈరోజు సండే కదా, అందుకే చికెన్ పకోడీ చేస్తున్నాను. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని నిమ్మరసం, కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా, సాల్ట్, కార్న్ఫ్లోర్, మైదా, కొత్తిమీర, కరివేపాకు, జీడిపప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న చికెన్ని మూత పెట్టి వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ని పీసెస్ని కొంచెం కొంచెం వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసిన చికెన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన చికెన్ని కూడా ఇలాగే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకోవాలి. ప్లేట్ ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే యమ్మీ యమ్మీ చికెన్ రెడీ. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.